నమస్కారం, merzaa television స్వాగతం.
నమస్కారం. నేను చెప్పదలుచుకున్న విషయాన్ని ముందుగా మీకు చెబుతున్నాను. మొబై మొబైల్ అనేది ప్రజల జీవితంలోనూ మరియు విద్యార్థుల జీవితంలోనూ ఎటువంటి పాత్ర పోషిస్తుందో, దానివల్ల లాభ నష్టాలు గురించి మీకు తెలియజేస్తున్నాను. మొదటగా చరవాణిని చరవాణిని ఆవిష్కరించిన వ్యక్తి ఎవరనగా మనకు చాలామందికి తెలుసు. ఎవరంటే గ్రహం బెల్ అని చెబుతారు. అతని భార్య అతని భార్య పేరు హలో. అందుకని మనం మొదటగా చరవాణిని మాట్లాడే ముందు మనం హలో అంటామని చెబుతారు. కానీ అది తప్పు. చరవాణిని కనుగొన్నది మొదట మార్టిన్ కూపర్. అతను పంతొమ్మిది వందల డెబ్బై మూడున డెబ్బై మూడున మోటోలో అనే ఒక చరవాణిని కనుగొన్నారు. అతని భార్య పేరు ఆరెన్ హ్యాసెస్. అతను ఆరెన్ కామ్ అనే కం కంపెనీని నిర్మించి అతను సీఈఓగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక ముఖ్య విషయానికి వస్తే ఇప్ ఇప్పటి వరకు ఇప్పటి వరకు మనం చాలా గృ చాలా ఇళ్ళలో చూసింటాము. ఇల్లు ఇళ్ళలోని చరవాణి లేని ఇల్లు ఏదైనా ఉందా? ఇప్పుడు ప్రస్తుతం కాలాన్ని కాకుండా ముందు కాలాన్ని గమనించినట్లయితే మనం అప్పట్లో ఇటువంటి యంత్రాలు ఏవి ఉండలేదు. తర్వాత ఇక్కడ మనం ఒక చోటు నుండి ఇంకొక చోట ఇంకొక చోట ఉన్న మరో వ్యక్తి దగ్గర సంబోధించడానికి దీన్ని వాడుతాము. ఇటువంటి ఇటువంటి యంత్రాలు వస్తాయని ముందుగానే మన మన పూర్వీకులు మనకు చెప్పారు. కానీ మనం అప్పుడు నమ్మలేదు. కానీ దాని దానివల్ల కొన్ని లాభాలు ఉంటాయని చెప్పారు, కొన్ని నష్టాలు ఉంటాయని చెప్పారు. ఇప్పుడు మనము లాభాల గురించి, నష్టాల గురించి తెలుసుకుందాం. నష్టాల గురించి ఎప్పుడంటే మనం మొదటగా ఫోన్ రాగానే మనం చాలామంది మొదటగా కుడివైపు పెట్టుకోవడానికి ఆలోచిస్తాము. ఎందుకంటే మన కుడివైపు మెదడు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే చాలా వరకు మనం ఫోన్ ఎత్తే ముందు ఎడమవైపు పెట్టుకోవడానికే ప్రయత్నించాలి. చాలా వరకు పిల్లలు తినడానికి ముందు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఫోన్ చూస్తూనే గడుపుతూ ఉంటారు. అలా ఎప్పుడూ గడపరాదు, దాన్ని నిషేధించడానికి ప్రయత్నించాలి. తర్వాత లాభాల గురించి చూసుకున్నట్టయితే పిల్లలకు చాలామందికి కొంత మన గురువులు క్లా మన గురువులు తరగతిలో క్లాసులు చెప్పేటప్పుడు చాలామంది కొంతమందికి అర్థం కాదు. కానీ అర్థం కాని విషయాన్ని మనము చరవాణిలో చూసి తెలుసుకోవచ్చు. లేదా కొంతమందికి దానికి నార్ మనం సామాన్యంగా చెప్పడం వల్ల గుర్తుండదు. వాళ్ళకు చిత్రరూపంలో చెప్పడం వల్ల చాలా గుర్తుంటుంది. ఈ ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదములు.
ఓకే.
మన వివేకానంద పాఠశాలలో మన జిల్లాలో పుట్టపర్తి గ్రామానికి చెందినటువంటి ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక మహోన్నత వ్యక్తి శ్రీ పుట్టపర్తి సాయిబాబా గారు జన్మించి వంద సంవత్సరాలు పూర్తి కా అవుతున్న సందర్భంలో మన పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులకు చిత్రలేఖనం మరియు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆయన శ్రీ పుట్టపర్తి సాయిబాబా గారు సమాజానికి చేసేటువంటి సేవ వెలకట్టలేనిది. ఇలాంటి పుణ్యాత్ములు మన జిల్లాలో పుట్టడం పుట్టడం మనకు సేవలు అందించడం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ నేను ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాను.